దా దా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తున్న పట్ట ఏజ్ వచ్చేసరికి పది నెలలు ఫ్రెండ్స్. దీని వెయిట్ వచ్చేసరికి ఫోర్ కేజీస్ అలా ఉంటుంది. ఇప్పుడిప్పుడే కూత అయితే పెడుతున్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇది తమిళనాడు బ్రీడ్ ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ కోళ్ళు కావాలనిపిస్తే మనకైతే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా ఒకటే బ్యాచ్ ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ వాళ్ళు పడిన తమిళనాడు పుంజు ఫ్రెండ్స్. బ్లా బ్లాక్ అయ్యి బ్లాక్ కాళ్ళు, మంచి నెంబర్ వన్ క్వాలిటీ ఫ్రెండ్స్ ఇదైతే. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా ఫుల్గా చూస్తే మనతో ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఏ ఏ కలర్లు ఉన్నాయో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే ఇది కూడా కాకినేమిలే ఫ్రెండ్స్. కంటిసార కాకినేమిలిగా అయితే చెప్తున్నా ఫ్రెండ్స్ దీన్ని. మంచి heavy height, heavy quality friends ఇది. ఆల్రెడీ కొంతమందికి అయితే మనము వీడియోస్ కూడా పెట్టాము పట్టాలనేసి. మనం ఇవైతే సంక్రాంతికి అయితే రెడీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. దీని వెయిట్ కూడా ఫోర్ కేజీస్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. హైట్ వచ్చేసరికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఫ్రెండ్స్. అన్నీ హెవీ హైట్ ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న కాకినేమిలు వచ్చేసరికి భీమవరంలో పడిన పిల్ల ఫ్రెండ్స్. ఇదైతే భీమవరం పెట్టికి తమిళనాడు పుంజుకి అయితే పడిన పిల్ల ఫ్రెండ్స్. ఇదైతే నెంబర్ వన్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇదైతే క్వాలిటీ కానీ దీని లక్షణాలు కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దీని పర్సనల్ వివరాలు అయితే మనకి వాట్సాప్లో కామెంట్ చేస్తే మనం వీటి ధరలు అయితే మీ మిగతావన్నీ చెప్తాం ఫ్రెండ్స్. ఇవైతే సంక్రాంతికి అయితే తయారీలోకి అయితే పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సేల్స్కి అయితే మనం వీడియో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంకా మన దగ్గర ఏ ఏ కోళ్ళు ఉన్నాయనేది ఫుల్ అన్ని వీడియోస్ అయితే మనం చూపిస్తాము, చూడండి ఫ్రెండ్స్. ఈ మూడు పుంజులు ఫ్రెండ్స్, ఇవైతే కాకినేమిళ్ళు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అయితే దీన్ని మనం కట్టేసినాము. మనం వాటిని చెక్ చేయడానికి అయితే మనం బ్రీడర్ని అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అబ్రాస్ నల్లగట్ల నల్లబొట్ల అబ్రాస్ ఆల్రెడీ అందరికీ తెలుసు, ఇది అందరూ చూసింటారు మన ఫాలోవర్స్. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా గంభీరంగా ఉంది వాటం కూడా, రంగు కానీ మంచి రేర్ కలరు, మంచి టైల్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే హైట్ కూడా ఇరవై ఆరు అలా ఉంటుంది ఫ్రెండ్స్. అలా చాలా బాగా క్వాలిటీ అయితే ఉంది ఫ్రెండ్స్ అసలు ఇది ఫ్రెండ్స్. ఇదైతే ఎరెంట్ లేమిలి ఫ్రెండ్స్. ఆల్రెడీ దీన్ని భీమవరం అనేసి పెట్టాం ఫ్రెండ్స్. ఇది భీమవరంకి తమిళనాడు క్రాస్ అనేసరికి ఇదైతే క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా ఇదైతే ఇంకా కూత ఇంకా పెట్టడం లేదు ఫ్రెండ్స్, అందుకే దీన్ని అయితే కట్టేయలేదు. హైట్ కూడా హైట్ కూడా మీకు వాటం కూడా బాగా చూస్తే కనబడుతుంది ఫ్రెండ్స్. మెట్ట వాటం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఆల్రెడీ మన బ్రీడర్ అనేసి రసంగిని మనం ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్ మనం కొన్ని వీడియోస్లో అయితే. ఇదైతే సజ్జలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ మీకు వైట్ వైట్గా కానొస్తున్నాయి ఫ్రెండ్స్, మెడ దగ్గర తోక దగ్గర.
రెక్కలు కూడా కొన్ని వస్తున్నాయి ఫ్రెండ్స్, కళ్ళీ మీద ఉంది. ఇదైతే వెయిట్ అయితే four four point five kgs అయితే ఉంటుంది friends. Two and half years అయితే ఏజ్ ఉంటుంది. హైట్ హైట్ అయితే ట్వంటీ త్రీ అలా ఉండొచ్చు ఫ్రెండ్స్. అప్రాక్సిమేట్లీ అయితే నాకు కరెక్ట్గా తెలియదు. ఇది ఇది కూడా మంచి బ్రీడింగ్ చేయించుకోవాలా అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకైతే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని కానీ సేల్స్కి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కళ్యాణ్ అంతా రాగానే సేల్స్కి అయితే అప్లోడ్ చేస్తాము. సేల్స్కున్నాడు డెఫినెట్గా మనం వీడియో అయితే పెడతాం ఫ్రెండ్స్. ఎవరికైనా వీటిలో ఏ కోడి నచ్చినా వాటి ధరలు వివరాలకైతే మనకి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే పిన్ చేసి ఉంటాను. చూ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ దీని క్వాలిటీ క్వాలిటీ వాటం అయితే. క్యారెట్ రసంగి ఫ్రెండ్స్, చాలా రేర్ రంగు అని చాలా వీడియోస్లో వినింటారు, చాలా చోట్ల కూడా మీకు తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్. కోళ్ళ గురించి తెలియని వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే ఇది వీటి గురించి చెప్పే అవసరం లేదు. ఈ కలర్ కానీ ఈ బ్రీడ్ గురించి అయితే అంత తమిళనాడు బ్రీడ్ ఫ్రెండ్స్. వీటి కోసం అయితే మనం సిద్ధం చేసిన రింగులు ఫ్రెండ్స్ ఇవి ఇక్కడ ఉంటాయి. మరి అలాగే ఇక్కడ ఇది మన మినీ ఫామ్ అనేసి పెట్టాం కదా ఫ్రెండ్స్, అక్కడే అదే ఫ్రెండ్స్ ఇది తోట అయితే అక్కడ రసంగి కూడా ఉంది. ఎందుకు ఈ వీడియో అంతా చూపిస్తున్నానంటే మనం చాలా మంది ఫామ్ అంటే ఏదో అనుకుంటున్నారు ఫ్రెండ్స్. చిన్న చిన్నగా అయితే లేదు ఫ్రెండ్స్, ఉన్నాయి. కాకపోతే మన తోటలో షిఫ్ట్ చేసే వరకు అయితే మనము దీన్ని మనం పెద్దగా అయితే చూపించడం లేదు ఫ్రెండ్స్. కొంచెం తోటలోకి షిఫ్ట్ అయితే ఇంటి దగ్గర అన్నీ పెట్టాలంటే కాని పని ఫ్రెండ్స్. ఇంట్లో ఫ్యామిలీ ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్ కోళ్ళు చేసే అల్లరికి. చూడండి ఫ్రెండ్స్ ఒకటి ఎలా ఉన్నాయో
నల్లగున్నాయి, తెల్లగున్నాయి.
చూడండి ఫ్రెండ్స్ అసలు క్వాలిటీ అయితే. దా హైట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే.
యూట్యూబ్లో.
ఇది కూడా కోడినేమిలిగా చెప్తున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఇది కూడా ఫోర్ కేజీస్ అబవ్ ఉంటుంది ఫ్రెండ్స్. వీటన్నిటికన్నా వెయిట్ ఎక్కువ ఇది. ఇంకా కూతలేదు ఫ్రెండ్స్, కొంచెం కోళ్ళు కొట్లాడినందువల్ల భయంతో అది అట్లయితే అనుకొని అయితే ఉంది ఫ్రెండ్స్. మన తాడు తెంపుకొని వచ్చి ఒకటి వాంచి పారేసింది దీన్ని. చూడండి క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర.